జగన్మోహన్ గారు వచ్చిన తర్వాత అమ్మఒడి పథకం పెట్టేసి మీ అకౌంట్లో నేరుగా 14,000 రూపాయలు డైరెక్ట్గా మీ అకౌంట్లో వేస్తున్నారు. అంతకుముందు మీకు ఏ పథకాలు రావాలంటే ఎవరి దగ్గర పోయేవాళ్ళు? ఎండి ఆఫీసుకి తిరిగేవాళ్ళు. ఎండి ఆఫీసులకి మీకు మధ్యలో జన్మభూమి కమిటీ ఉంది. వాళ్ళు ఏం చేస్తారు? మిమ్మల్ని తిప్పి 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 మీ కాళ్ళు అరిగిపోతాయి. మీరు వాళ్ళు దండాలు దశకాలు పెడతారు కానీ వాళ్ళు పనులు చేయరు. మా లాస్ట్లో చెప్తారు, అమ్మఒడి 14,000 రూపాయలు వస్తుంది, ఓ 50% కమిషన్ ఇవ్వమంటారు. మన దగ్గర అదేం లేదమ్మా. జగన్మోహన్ గారి దగ్గర పప్పులే వడకో, డైరెక్ట్గా ఆయన బటన్ నొక్కుతాడు. ఎవరి అకౌంట్లో పడతాయి? మా అకౌంట్లో పడవగా, డైరెక్ట్గా మీ అకౌంట్లో పడుతున్నాయా? డబ్బులన్నీ మీ అకౌంట్లో పడుతున్నాయని చేతులు ఎత్తండమ్మా. ఓ అన్నీ మీ అకౌంట్లో పడతాయి. మగవాళ్ళ అకౌంట్లో కూడా అంతా మీకే అమ్మా. జగన్మోహన్ గారు ఒక దళారీ వ్యవస్థ ఎక్కడా లేకుండా డైరెక్ట్గా అన్ని పథకాలు మీ అకౌంట్లోనే వేస్తున్నాడు. కమిషన్ వ్యవస్థ లేదు, దోపిడీ లేదు, దొంగ ప్రభుత్వం కాదు. చంద్రబాబు నాయుడు అంతా దోపిడీ దొంగ ప్రభుత్వం అయింది.